పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేను. ప్రభు యేసుక్రీస్తు పేరట మీ అందరికీ శుభములు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సౌలు అతి ఉత్సాహముతో క్రైస్తవులను వేధించాలని, హింసించాలని గట్టి ప్రణాళికతో వెళ్ళుచుండగా క్రీస్తు దారిలో సౌలును కలుసుకుంటాడు. క్రైస్తవులను అణచివేయాలి అనే ఆలోచన సౌలులో కలిగింది. కేవలము అణచివేయడమే కాదండి, క్రైస్తవులు అనే వారే లేకుండా చేయాలనే ఆలోచన సౌలుకు కలిగింది. కానీ ఆ ఆలోచననే దేవుడు సౌలును పౌలుగా మార్చుటకు ఉపయోగించుకున్నాడు. యేసయ్య సౌలుకు దర్శనమిచ్చి, ఎందుకు నువ్వు నన్ను హింసిస్తున్నావు అన్నాడు. ప్రభు అనుభవం కలిగిన తరువాత సౌలుకి అర్థమైంది, నేను కేవలం క్రైస్తవులను హింసించుటలేదు, క్రీస్తునే హింసిస్తున్నాను అని. ప్రభు తన శిష్యులకు ఏ విధముగానైతే పునరుత్థానమైన తరువాత దర్శనమిచ్చి వారిని ప్రపంచ నలుమూలలకు వెళ్ళి సువార్తను ప్రకటించమని బాధ్యతను వారికి ఇచ్చాడో, అదేవిధముగా పునీత పౌలు గారికి కూడా ఈ ప్రత్యక్షమైన దర్శన అనుభూతి ద్వారా పునరుత్థానుడైన ప్రభు తనకు కూడా సువార్తను ప్రపంచ నలుమూలలకు బోధించు బాధ్యతను తన భుజ స్కంధాలపై పెడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రత్యేకమైన దైవ దర్శన అనుభూతి ద్వారా మనం ఏం అర్థం చేసుకోవాలి, మనం ఏమి నేర్చుకోవాలి అంటే రెండు విషయాలు మనం తెలుసుకోవచ్చు. దేవునికి తారతమ్యాలు, హెచ్చుతగ్గులు, భేదాలు అనేవేమీ లేవు. తన ప్రణాళికను అంటే తన ప్రేమ సువార్తను ప్రపంచ నలుమూలల ప్రకటించుటకు మనందరినీ ఉపయోగించుకుంటున్నాడు, ఉపయోగించుకుంటాడు. సౌలును పౌలుగా మార్చిన యేసయ్య మనమెవరము, మనం ఏ పని చేసేవారము, లేదా ఏ పని చేస్తున్నాము, మన కులం, మన జీవన విధానం, మన గత జీవితం వంటి చూడడు. కేవలం యేసయ్య అడిగేది ఒకే ఒక్కటి, తనతో భవిష్యత్తు వైపు అంటే ఫ్యూచర్ వైపు చూడమంటున్నాడు. దేవుడు మనకు దయచేసిన క్వాలిటీస్ని, టాలెంట్స్ని, వరాలను, సిరి సంపదలను, మన స్వరాలను, మన ఆరోగ్యమును, ఇవన్నీ కూడాను తన కోసమై ఉపయోగించమంటున్నాడు. ఇప్పటి వరకు మనం వాటిని దేవుని సేవకై వాడకపోతే దాని గురించి బాధపడవలసిన పని లేదు, అవసరము లేదు. మనం కలిగిన వాటిని అనవసరమైన వాటి కోసం ఉపయోగించినా పర్వాలేదు. కానీ దేవుడు ఇప్పుడు అడుగుతున్నాడు, ఇప్పటి నుంచి కేవలం తన సేవకై, తన సువార్త ప్రకటనకై, తన ప్రేమ సువార్తను ఇతరులకు తెలియచేయుటకై నీకు కలగజేసిన ఈ జీవితాన్ని, నీకు కలగజేసిన ఈ సిరి సంపదలను, నీకు ఇచ్చిన ఆ స్వరాన్ని, నీకు ఇచ్చిన ఆ టాలెంట్స్ని అన్నిటిని కూడాను తన కోసమై ఉపయోగించమని, తనను ప్రకటించుటకు ఉపయోగించమని దేవుడు ఈరోజు ఈ పండుగ ద్వారా మనందరికీ కూడాను తెలియజేస్తున్నాడు. మనందరం కూడాను మన జీవితాన్ని ఒక్కసారి పరిశీలించుకోవాలి. మనకు కలిగిన వాటిని దేవుని సేవకై వాడుతున్నామా లేదా అని. ఒకవేళ వాడకపోయినట్లయితే ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకుని దేవుని కోసమే జీవించి దేవునిని ప్రకటించడం కోసమే జీవిస్తానని ఈరోజు ఒక మాట తీసుకోమని దేవుడు మీకు తెలియజేస్తున్నాడు. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.